ఇగో ఇది సత్తా చూపిన సుదర్శన చక్ర, పాక్ దాడులను అడ్డుకున్న S-400 defence system. దీన్ని రష్యా నుంచి కొనుగోలు చేసిన india, పాక్ క్షిపణులను వెంటాడి న్యూట్రలైజ్ చేసిన ఆర్ఫీ డ్రోన్లు, స్ట్రైకర్ సూసైడ్ డ్రోన్లది కీరోల్ అంటూ ఇది సుదర్శన్ చక్ర. S-400 అంటే సుదర్శన్ చక్ర. ఇది రష్యా నుంచి కొనుగోలు చేసినాం మనం. ఎక్కడి నుంచి? రష్యా నుంచి తీసుకున్నాం మనము. సో అన్ని దేశాలు అన్ని క్షిపణులను తయారు చేస్తాయి, కానీ ఏ క్షిపణి ఎవరు కొనుక్కోవాలన్నా వాళ్ళు కొనేసుకుంటారు. ఇది అంతర్జాతీయ ఒప్పందాలు, దాని ప్రకారంగా నడుస్తాయి. సో పాకిస్తాన్కి కూడా సప్లై చేసిన వాళ్ళు ఉన్నారు, చైనా ఇస్తుంది, అమెరికా ఇస్తుంది, అందరు ఇస్తారు. అయితే వాళ్ళ దగ్గర కూడా ఆ క్షిపణులన్నీ ఉంటాయి. సో దాని ప్రకారంగానే మా అమ్ముల పొదిలో ఇవి ఉన్నాయి, దేశం అమ్ముల పొదిలో ఇవి ఉన్నాయి అని చెప్పి చెప్తారు చూడు, అవే అన్నమాట దాని ఉద్దేశం అదే. ఈ S-400 సంబంధించి ఒక్కసారిగో ఈ S-400 అనేది అత్యంత అధునాతనమైన long range surface to air missile defence system. గరిష్టంగా 400 కిలోమీటర్ల పరిధి వరకు ఇవి పనిచేస్తాయి. 30 కిలోమీటర్ల ఎత్తులో ఉన్న లక్ష్యాలను సైతం న్యూట్రలైజ్ చేయగల సామర్థ్యం S-400 సొంతం అంటూ ఇది 400 కిలోమీటర్ల పరిధి దాకా పనిచేస్తాయట. అంటే ఇక్కడ హైదరాబాద్ నుంచి స్టార్ట్ చేసి, అంటే ఇక్కడ వేయాలనుకుంటే ఆదిలాబాద్ అవతల నాగపూర్లో వేసేయచ్చు అన్నట్టు. ఇక్కడ స్టార్ట్ చేస్తే 400 కిలోమీటర్ల దాకా పనిచేస్తాయి. సో బాలిస్టిక్ మిసైళ్లను 60 కిలోమీటర్ల రేంజ్లోనే నిరోధించగలదు. ఒక 60 కిలోమీటర్స్ ముందున్నప్పుడే కథం కొట్టిపడేయచ్చు దాన్ని. 250 కిలోమీటర్ల గగనతల లక్ష్యాలను S-400 defence system నాశనం చేయగలదు. ఏం లెక్క, ఏంది ఇది, ఎట్లా తయారవుతుంది నిజంగా చూడండి. 250 కిలోమీటర్ల పైన ఉన్నటువంటి లక్ష్యాలని అక్కడనే కొట్టిపాడేస్తుంది దాన్ని. సో 400 కిలోమీటర్ల రేంజ్ యాక్టివ్ రాడార్ హోమింగ్తో సుదూర లక్ష్యాలను ఛేదించే సామర్థ్యం దీని సొంతం. 40 నుంచి 120 కిలోమీటర్ల రేంజు ఫైటర్ జెట్ల వంటి కదిలే లక్ష్యాలను అత్యంత ఖచ్చితత్వంతో నాశనం చేయగలదు. ఫైటర్ జెట్లు ఏవైతే వస్తాయో వాటిని అంత దూరంకి 40 నుంచి 120 కిలోమీటర్ల రేంజ్లా కొట్టిపడేయచ్చు వాటిని. సో అదేవిధంగా 600 కిలోమీటర్ల దూరంలో ఉన్న 300 టార్గెట్లను ట్రాక్ చేయగల 3 డైమెన్షనల్ ఫేజ్డ్ RA radar S-400లో ఉంటుంది. స్టెల్త్ విమానాలు తక్కువ ఎత్తులో ఎగిరే లక్ష్యాలను కూడా ఇది గుర్తిస్తుంది. ఒకేసారి 36 లక్ష్యాలను S-400 defence system engage చేస్తుంది. 80 లక్ష్యాలను ట్రాక్ చేస్తుంది. 9 నుంచి 10 సెకండ్లలోనే పని ముగించేస్తుంది. 9 సెకండ్లు అంటే ఇప్పుడు టక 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 అయిపోయా. 9 సెకండ్లలోనే కథం పట్టించేస్తుందని చెప్పి నిజంగా S-400 చాలా గ్రేట్. మరి ట్రక్ల పైన S-400 defence system set చేసి ఉంటుంది. 5 నిమిషాల్లో సిస్టమ్ మొత్తం యాక్టివేట్ అవుతుంది. జస్ట్ 5 మినిట్స్లో సిస్టమ్ మొత్తం యాక్టివేట్ అవుతుంది. రోడ్డుపై గంటకు 60 కిలోమీటర్లు, ఆఫ్ రోడ్డుపై గంటకు 25 కిలోమీటర్ల వేగంతో దూసుకెళ్తుంది. 2014లో China first time S-400 defence system కొనుగోలు చేసింది. ఇందులో మిసైల్ లాంచర్లు, పవర్ఫుల్ రాడార్, కమాండ్ సెంటర్ అనే 3 కీలక కాంపోనెంట్లు ఉంటాయి. ఎంతటి మోడర్న్ జెట్లైనా దీని రాడార్లో కనిపిస్తుంటాయి. చైనా పాకిస్తాన్ బార్డర్ వెంట నార్త్ ఈస్ట్ సెక్టార్లో S-400 defence సిస్టమ్స్ని మోహరించారు. అమెరికా, చైనా, ఇజ్రాయెల్ వద్ద ఉన్న డిఫెన్స్ సిస్టమ్స్ కంటే ఎంతో అత్యాధునికమైనది అంటూ ఇక్కడ అమెరికా, చైనా, ఇజ్రాయెల్ దగ్గర ఉన్న దానికంటే కూడా మన దగ్గర ఉన్నటువంటి S-400 చాలా చాలా టెక్నాలజీలో అడ్వాన్స్డ్గా ఉన్నటువంటి ఎక్విప్మెంట్ ఇది.
సో దీని ద్వారా 120 కిలోమీటర్ల రేంజ్లో ఉన్నటువంటి ఫైటర్ జెట్లను కూడా పేల్చేసేయవచ్చు, దాన్ని ఖచ్చితంగా గుర్తిస్తుంది అని చెప్పి ఈ S-400 సంబంధించిన ఈ డిఫెన్స్ సిస్టమ్ ఇన్ఫర్మేషన్ ఇదంతా. ఇక్కడ ఈ హార్ఫీ డ్రోన్లు కూడా ఉన్నాయి. హార్ఫీ డ్రోన్లు అంటే ఏంటి, ఇది డౌట్ ఉంది చాలామందికి. హార్ఫీ డ్రోన్ అనేది ఇజ్రాయెల్ ఏరోస్పేస్ ఇండస్ట్రీస్ తయారు చేసిన ఒక లాయిటరింగ్ మ్యూనిషన్. అయితే సూసైడ్ డ్రోన్ దీన్ని. ఇది ప్రధానంగా శత్రువుల రాడార్ సిస్టమ్లను నాశనం చేయడానికి suppression of enemy air defences seed మిషన్ల కోసం తయారు చేశారంటూ. హార్ఫీ డ్రోన్ పొడవు 2.7 మీటర్లు. ఇది సూసైడ్ డ్రోన్. ఇది సూసైడ్ డ్రోన్ అంటే ఏంటిదంటే దానికి అది చచ్చి 10 మందిని చంపేసిపోతుంది అన్నట్టు. దాంట్లో ఎవరు మనుషులు ఉండరు. కానీ ఇక్కడ చూడండి ఒకసారి, హార్ఫీ డ్రోన్ పొడవు 2.7 మీటర్లు, రెక్కల విస్తీర్ణం 2.1 మీటర్లు ఉంటుంది. ఫుల్ లోడ్ అయి ఉన్నప్పుడు దీని బరువు 135 కిలోగ్రాములు, అయితే 135 kgs ఉంటుంది అది. Delta wing design, ULAR 73138 horse power propeller engine ఇందులో బిగించారంటూ. ట్రక్లపై లేదా షిప్లపై ఉన్న కంటైనర్ లాంచర్ల నుంచి రాకెట్ అసిస్టెంట్ లాంచ్. అయితే ఒక్కో ట్రక్కు 18 డ్రోన్లను మోసుకెళ్ళగలదు. ఒక బ్యాటరీలో 54 డ్రోన్లు ఉంటాయి. 500 కిలోమీటర్ల రేంజ్ వరకు పనిచేస్తాయి. 500 కిలోమీటర్స్ వరకు పనిచేస్తాయి. గరిష్టంగా గంటకు 185 కిలోమీటర్ల వేగంతో దూసుకెళ్తాయి. శత్రువుల రాడార్లు గుర్తించనంత వరకు కొన్ని గంటల పాటు ఆకాశంలోనే తిరుగుతూ ఉండగలవు. 32 కిలోల high explosive war head radar antenna ఉంటుంది దీనికి. 32 kgs high explosive war head ఉంటుంది. సో దాని ద్వారా అది పేల్చేస్తుంది. తాజాగా పాకిస్తాన్లోని ఎయిర్ డిఫెన్స్ రాడార్లను లక్ష్యంగా చేసుకుని indian army హార్ఫీ డ్రోన్లను ప్రయోగించింది. ఈ డ్రోన్లను పాకిస్తాన్ రాడార్ సిస్టంలను నిర్వీర్యం చేయడంలో కీలక పాత్ర పోషించాయి. హార్ఫీ డ్రోన్లను india, చైనా, దక్షిణ కొరియా, టర్కీ, ఇజ్రాయెల్ ఆర్మీ వద్దే ఉన్నాయంటూ ఇక్కడ ఈ డ్రోన్స్ ఉన్నాయి. ఓన్లీ india, చైనా, దక్షిణ కొరియా, టర్కీ, ఇజ్రాయెల్ ఆర్మీ దగ్గర ఉన్నాయి. అయితే చైనా దగ్గర ఉంటే పాకిస్తాన్ వాడి దగ్గర ఉన్నాయా అంటే వాడు కొనుక్కోగలుగుతాడు. పాకిస్తాన్ వాడి దగ్గర ఉండవనేది ఏం లేదు. చైనా వాడు అప్పుడప్పుడు వానికి మద్దతు ఇస్తూనే ఉంటాడు, అది అందరికీ తెలుసు. అది అందుకోసానికి కదా మనకున్న పంచాయతీ. ఇక్కడ లాహోర్ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ను ధ్వంసం చేసిన ఆర్ఫీ డ్రోన్లు అంటూ చైనా నుంచి కొనుగోలు చేసిన HQ-9ని ధ్వంసం. చైనా నుంచి పాకిస్తాన్ కొనుగోలు చేసిన క్షిపణులు HQ-9 anti missile defence సిస్టమ్ను india ధ్వంసం చేసింది. ఆపరేషన్ సింధూర్లో భాగంగా ప్రయోగించిన డ్రోన్లు, మిసైళ్లను లాహోర్లో ఏర్పాటు చేసిన పాక్ డిఫెన్స్ సిస్టమ్ పసిగట్టలేకపోయింది. india దాడులతో లాహోర్లోని డిఫెన్స్ వ్యవస్థ కుప్పకూలిపోయింది. చైనా నుంచి కొన్ని మిసైల్స్, డిఫెన్స్ సిస్టమ్ వాడకంపై పాక్ ఆర్మీకి అవగాహన లేదని తెలుస్తోంది. అందుకోసానికే అట్లా అయిపోయిందని చెప్తా ఉండు. ఇక ఇక్కడ చూడండి ఒకసారి, india నుంచి వస్తున్న డ్రోన్లు, మిసైల్స్ సైతం పసిగట్టలేని విధంగా చైనా యుద్ధ సామాగ్రి ఉన్నది. లాహోర్లో ఏర్పాటు చేసిన మిసైల్ రక్షణ కవచాన్ని మన హార్పీ డ్రోన్లు డిస్ట్రాయ్ చేశాయి. దీంతో పాకిస్తాన్ సైన్యం ఆ ప్రాంతంలో గగన రక్షణ రహితంగా మారింది. సియాల్కోట్లోని ఎయిర్ డిఫెన్స్ యూనిట్లు కూడా తీవ్రంగా దెబ్బతిన్నట్టు తెలుస్తోంది. కాగా లాహోర్లో జరిగిన దాడిని పాకిస్తాన్ సైన్యం ధృవీకరించింది. నలుగురు సైనికులు గాయపడగా మియానోలో ఒక పౌరుడు చనిపోయినట్లు పేర్కొందంటూ ఇక్కడ HQ-9 defence system. యాక్చువల్గా HQ-9 అనేది చైనా తయారు చేసిన అత్యాధునిక ఎయిర్ డిఫెన్స్ మిసైల్ సిస్టమ్. దీన్ని హాంగ్ క్వీ 9 అని కూడా పిలుస్తారు. అయితే ఇది ఒక long range surface to air missile system. ఇది యుద్ధ విమానాలు, క్రూయిజ్ మిసైల్స్, బాలిస్టిక్ మిసైల్స్, ఇతర గగన బెదిరింపులను అడ్డుకోగలదు. పాకిస్తాన్ సైన్యం ఈ సిస్టమ్ను తమ ఎయిర్ డిఫెన్స్ సామర్థ్యాన్ని బలోపేతం చేయడానికి ఉపయోగిస్తుంది. లాహోర్ వంటి కీలక నగరాల్లో దీన్ని మోహరించింది. China aerospace science and industry corporation దీన్ని తయారు చేసింది. 200 నుంచి 250 కిలోమీటర్ల పరిధి, 30 నుంచి 35 కిలోమీటర్ల ఎత్తులో ఉన్న లక్ష్యాలను ఛేదిస్తాయంటూ ఈ ఫొటోస్ ఇవో దానికి సంబంధించినటువంటి. సో 100 మంది టెర్రరిస్టులు హతం, ఇది అసలు ముచ్చట. ఇప్పటిదాకా కొంతమందికి అంటే ఇది ఇంకా సంఖ్య పెరిగింది, ఇప్పుడున్న లేటెస్ట్ అప్డేట్ వేరే ఉంది, ఇంకొక 30 మంది వరకు యాడ్ అయినరు. సో ఇది రాత్రి 12 అంటే 1 గంట తర్వాత వీళ్ళు లాస్ట్ 3-4 ఓ క్లాక్ వరకు ట్రై చేస్తారు ప్రింటింగ్లో. సో అందుకే 100 మంది టెర్రరిస్టులు హతం. Operattion Sindoor ఇంకా కొనసాగుతుంది. అఖిలపక్ష భేటీలో రక్షణ మంత్రి రాజ్నాథ్ వెల్లడి. టెర్రరిజంపై పోరాటంలో కేంద్రానికి పూర్తి మద్దతు, ముక్తకంఠంతో ప్రకటించిన అన్ని పార్టీలు అంటూ ఇక్కడ కేంద్రానికి అన్ని పార్టీలు మద్దతు తెలిపినాయి. తెలపాలి, ఇప్పుడు తెలపకపోతే ఎట్లా? సందర్భాన్ని బట్టి, అవసరాన్ని బట్టి ఇవాళ దేశ ప్రజలందరి అభీక్ష అంటే మేరకు ఖచ్చితంగా, అభీష్టం మేరకు ఖచ్చితంగా ఇలా అన్ని పార్టీలు తెలపాల్సిన పరిస్థితి. ముక్త కంఠంతో, ఏకకంఠంతో ఇలా పాకిస్తాన్ని నేలమట్టం చేయాలని చెప్పి కోరుకుంటున్నప్పుడు తప్పకుండా అన్ని పార్టీలు ఎట్టి పరిస్థితులలో కూడా తెలపాలే. మనం చూసినాం అసదుద్దీన్ ఓవైసీ కూడా జై భారత్ అన్న నినాదం చూసినాం. నెత్తికి ఈ భారత మాతకు సంబంధించినటువంటి ఆ త్రివర్ణ పతాకానికి సంబంధించినటువంటి రంగులతో కూడిన ఆ ఏదైతే పగడి ఉందో దాన్ని కూడా పెట్టుకొని మరి ఆయన జై భారత్ అన్నాడు. ఇలా సరే లోపల ఏమన్నా పెట్టుకొని బయట కంటే మాత్రం అని బొంద పెడతారని తెలుసు కదా ఇలా. అందుకే ఇలా సచ్చినట్టు ఇలా అన్ని పార్టీలు వాళ్ళ వాళ్ళ ఇంటర్నల్గా ఎన్నన్ను ఉండని, వాళ్ళకి ఏ ఆలోచనను ఉండని ఎట్టి పరిస్థితులలో ఇలా.